ఈ సమయంలో ఒక చిన్న ముఖ్యమైన అంశాన్ని బ్రీఫ్గా మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరి జీవితంలో నేర్చుకోదగినటువంటి ఒక చిన్న అంశం. చిన్న అంశమే కానీ చాలా ప్రాముఖ్యత కలిగిన అంశం. ఏంటంటే, మానవుడు తన జీవితంలో మరణించిన తర్వాత తనకి ఏమైనా జ్ఞాపకాలు ఉంటాయా అన్నది ఇందులో మనం నేర్చుకోవలసినటువంటి విషయం. మానవుడు మరణించాక తనకి ఏమీ జ్ఞాపకం ఉండవండి, అన్నీ మర్చిపోతాడు, అసలు ఏమీ తెలియదండి. కొందరు తెలుసో తెలియకో దయ్యాలవుతున్నారని, లేదా కోపం ఉంచుకుంటారని, ద్వేషం ఉంచుకుంటారని, కక్ష తీర్చుకుంటారని, ప్రతీకారం తీర్చుకుంటారని కొందరు భావిస్తారు. అది తప్పు అంటూ మరి మన Bible గ్రంథం ప్రసంగి గ్రంథంలో నుండి ఒక వచనాన్ని బేస్ చేసుకొని చెప్తారు. ఆ వచనం ఏంటి ఇప్పుడు నేను మీకు చదువుతాను. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం అండి, ఐదవ వచనం. బ్రతికియుండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమియు ఎరుగరు, వారి పేరు మరవబడి ఉన్నది. ఆరో వచనం. వారికిక ఏ లాభమును కలుగదు, వారిక ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు. చూసారా, సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందును వారికి ఎప్పటికీ వంతు లేదు. ఇది దేవుని లేఖనాల్లో వ్రాయబడింది. అందువల్ల కొందరు ఏ అభిప్రాయానికి వచ్చారంటే, ప్రసంగి గ్రంథంలో చెప్పబడిందండి, మరి వారి పేరు మరువబడి ఉన్నదని, వారికి ఏ లాభము కలుగుదని, ప్రేమించలేరు, పగబెట్టుకొనలేరు, వారికి ఏమీ తెలియదని Bible చెప్పబడింది. కనుక ఇది వాస్తవం అని ఎక్కువ మంది, బహుశా నాకు తెలిసినంతలో ఈ వచనాన్ని బేస్ చేసుకొని మాట్లాడేవారు ఎక్కువ మంది ఈ వచనాన్ని ఆధారం చేసుకునే మాట్లాడతారు. అయితే మరణించిన తరువాత ప్రేమ, అనురాగము, ఆప్యాయత, కోపము, బాధ, ఇష్టము, స్నేహము, ఆకలి, దప్పిక ఇవన్నీ తెలుస్తాయండి. జాగ్రత్తగా వినండి ప్రియులారా. చాలామంది తప్పు బోధన బోధిస్తున్నారు ఈ అంశం మీద, ఈ విషయంలో. ఉదాహరణకి ధనవంతుడు లాజరు సంఘటన యేసు ప్రభు వారు మనకి తెలియజేస్తూ, ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడు, పాతాళంలోకి వెళ్ళాడు. పేదవాడైన లాజరు అతను దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనిపోబడెను అని మనం లూకా సువార్తలో చూస్తున్నాం. అవునా? అవును. ఒకసారి చూడండి ఆ మాట కూడా. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ఇరవై రెండవ వచనం అండి, పదహారవ అధ్యాయము లూకా సువార్త ఇరవై రెండవ వచనం. తర్వాత అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుకున్నటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. చూసారా? మరి ఇక్కడ ఏం రాయబడిందండి? బాధపడుతున్నాడు. అయ్యా, నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్నాను, నాకు దాహం. తర్వాత చూస్తాం మనం, అయ్యా ఆ చిటికని వేలు కాస్త అట్లా నీళ్ళల్లో ముంచి ఆ ఒక్క చుక్క నా నాలుక తడుపుకోవటానికి ఒక్క చుక్క మరి లాజర్ను పంపించయ్యా, ఒక్క చుక్క నీళ్లు నా నోట్లో వేస్తాడు, దప్పిక కొంటున్నానయ్యా, బాధగా ఉందయ్యా, యాతన పడుతున్నానయ్యా అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటండి? ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయి. శరీరముతో మనిషి జీవించినప్పుడు ఏ ఫీలింగ్స్ అయితే మనిషికి ఉంటాయో ఖచ్చితంగా శరీరాన్ని విడిచాక కూడా ఆత్మ కూడా అలాంటి ఫీలింగ్స్ కలిగే ఉంటాయి. అంటే అన్ని సంగతులు తెలుసు, ప్రేమించటం తెలుసు, ద్వేషించటం తెలుసు, బాధపడటం తెలుసు, సంతోషించడం తెలుసు, మాట్లాడటం తెలుసు, గుర్తించటం, ఆ వ్యక్తి ఎవరు అనే సంగతి గుర్తించటం తెలుసు, ఇవన్నీ తెలుసు. జాగ్రత్తగా వినండి.
నేను ఒక విషయం చెప్తానండి మీకు సూటిగా. ఏంటంటే, అరే చచ్చిపోయిన తర్వాత అండి ఎవరు చూశాడండి అని ఒట్టిదేనండి, ట్రాష్ అండి. మన క్రైస్తవుల్లో కూడా, క్రైస్తవ బోధకుల్లో కూడా అవన్నీ ఒట్టి మాటలండి, దయ్యాలు పడతాయి అంటారు, దేవుళ్ళు అంటారు, దేవతలు అంటారు, ఇవన్నీ ఒట్టిదే, మోసమే. చచ్చిపోయిన వాడికి ఏం తెలియదండి. ఒకవేళ ఏదైనా వస్తే అదేదో దురాత్మల సమూహం అండి, పరలోకంలోంచి క్రింద పడిపోయారే వాళ్ళండి, వాళ్ళ అయ్యే అవకాశం ఉంది కానీ ఈ మరణించినటువంటి మనుషులు కాదండి అంటూ వితండవాదం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఇది తప్పండి. ఆ సెక్షన్ వేరు. దురాత్మల సమూహం, వాటి విధానం, వాటి ప్రభుత్వం, వాటి అధికారం, ఆ సెక్షన్ వేరు. మీకు ఉదాహరణకి ఇక్కడికే చెప్పాను, మీకు యేసయ్య చెప్పింది, నా సొంత మాటలు కాదు. ఈ లాజరు లేక ఈ యొక్క ధనవంతుడు ఎవరు? దురాత్మ అందామా? కాదుగా. కనుక దయ్యములు అంటే కొంతకాలం శరీరంతో జీవించి మరణించినటువంటి మనిషి ఆత్మలే దయ్యాలు. సాధారణంగా దయ్యం అంటే ఆత్మ అని అర్థం వస్తుంది. ఇక వాటిలో దురాత్మల సమూహం వేరుగా చూస్తాము, దయ్యాల సమూహం వేరుగా చూస్తాము. ఇట్లా వాటికి కూడా అధికారాలు, ప్రభుత్వాలు ఉన్నాయని Bible లో మనం నేర్చుకుంటాం. సరే, అది వేరే అంశం. దయ్యాలు అంటే ఖచ్చితంగా శరీరంతో జీవించి మరణించిన ఆత్మలనే దయ్యాలు అని మనం ఖచ్చితంగా పిలవాలి. Bible గ్రంథంలో యేసు ప్రభు వారు కొన్ని దయ్యాలను వెళ్ళగొట్టినట్లుగా చూస్తాం. నడుము వంగిపోయిన స్త్రీ ఎందుకు వంగిపోయింది? దయ్యం పట్టింది. నడుము వంగిపోవడం అనేటువంటి లక్షణాలు కలిగినటువంటి ఒక దయ్యము ఆమెను పట్టింది కాబట్టి ఆమె నడుము వంగిపోయింది. అంతేగాని ఆమెకి నడుము వంగిపోవటం కాదు. అంటే నడుము వంగిపోయే గుణాలు ఎవరిలో ఉంటాయి? మనిషిలో ఉంటాయి. అంతేగాని పైనుంచి పడిపోయిన దేవదూతలకు ఉండవు. వెన్నుపూస, ఎముకలు, శరీరము, రక్తము, మాంసము పైనుండి పడిపోయిన దూతలకు ఉండదు. కాబట్టి వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించాలి, జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఏది పడితే అది నమ్మకండి. రకరకాలైన బోధలు సోషల్ మీడియా వచ్చాక రకరకాలైనటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి. గలిబిలి చెందబాకండి, జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలించండి. ఇప్పుడు నేను బోధిస్తున్నాను కాబట్టి ఇదే సత్యం అని నేను చెప్పట్లేదు. నేను నమ్మింది ఇది సత్యం అని నమ్ముతున్నాను కనుక వాక్యాధారాలతో మీ దగ్గర తీసుకొస్తున్నాను. మరలా మీరు పరిశీలించండి. జాన్ బాబాయ్ గారు చెప్పారండి, అయితే ఇది సత్యమేనా కాదా అని మరలా వాక్యాన్ని ధ్యానించండి, పరిశీలించండి, ఒకటికి రెండు సార్లు చదవండి, మీకు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు నేను సూటిగా ఏం చెప్తానంటే, దేవుడు నరకాన్ని ఎందుకు సృష్టించాడు? పరలోకాన్ని ఎందుకు సృష్టించాడు? చనిపోయిన తర్వాత అతనికి ఏమీ తెలియకపోతే, బాధ తెలియకపోతే, సంతోషం తెలియకపోతే, దుఃఖం తెలియకపోతే, ఫీలింగ్సే లేకపోతే ఏ ఇంకా పరలోకంలో ఉన్న ఆనందం ఏంటి, నరకంలో బాధపడటం ఏంటి? ఇంకా దానికి అర్థం లేదు కదా. ఏమీ తెలియదు. నరకంలో తీసుకెళ్ళి దేవుడు వేసేసాడు, ఏమీ తెలియదు. నరకంలో కూర్చున్నావు, ఏమీ తెలియదు. పరలోకంలో కూర్చున్నావు, ఏమీ తెలియదు. నువ్వు ఇంకా నరకానికి వెళ్తే ఏంటి, పరలోకానికి వెళ్తే ఏంటి? కాబట్టి ఇక అర్థం లేదు. అందుకనే ఇది తప్పు. అయితే ప్రసంగి గ్రంథంలో చెప్పబడ్డ మాటల యొక్క భావన అర్థం ఏంటండి మరి అన్నది కూడా మనం పరిశీలించాలి, పరిగణలోకి తీసుకోవాలి. అక్కడ ఏం రాయబడిందంటే, కంప్లీట్గా మనం జాగ్రత్తగా క్రింద చదివితే, భౌతికమైన ఈ లోకంలో చనిపోయిన తర్వాత అతనికి పాలుండదు, ద్వేషించలేడు, తిట్టలేడు, కొట్టలేడు, ప్రేమించలేడు, ఏదన్నా ముద్దు పెట్టుకోలేడు, ద్వేషించలేడు, దగ్గరకు తీసుకోలేడు, ఇలాగా ఏది చేయలేడు. అందుకని సూర్యుని క్రింద జరుగు అన్న మాటను వదిలేస్తారు వీళ్ళు. దేనిలోనూ భాగం లేదు. అంటే భౌతికమైన శరీరం కలిగినప్పుడు చేసిన ప్రేమ, ద్వేషము, అసూయ, అనురాగము, ఫీలింగ్స్ అనేటువంటి వాటిని ప్రదర్శించలేడని దీని భావం. అంతేగాని ఆత్మగా మారిన తర్వాత ఆత్మకు కూడా ఫీలింగ్స్ ఉండవండి, చచ్చిపోయిన తర్వాత ఏమీ తెలియదండి ఆత్మకి అంటాం తప్పు. అర్థమైందండి? ఇది ఇక్కడ మనం అర్థం చేసుకుని గ్రహించాల్సినటువంటి విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం. విశ్వాస జీవితంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాల్సినటువంటి విషయం ఇది. అర్థమైందండి? సో కనుక భౌతికంగా శారీర సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి వాటిల్లో పాలు పంపులు ఉండవు. కానీ ఆత్మగా మారిన తర్వాత కూడా ద్వేషమేంటో, ప్రేమేంటో, అనురాగం ఏంటో, బాధ ఏంటో, నొప్పి ఏంటో, సంతోషం ఏంటో ఖచ్చితంగా ఆత్మలకు తెలుస్తుంది. ఇది సత్యం. ఇది పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడినటువంటి సారాంశం. ఇది అనుభవపూర్వకంగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే అక్షరానుసారంగా చదవటం ప్రారంభిస్తారు, కానీ వారికి ఆత్మీయ అనుభవం లేనందువల్ల కొన్నింటిని వివేచన సరిగా చేసుకోలేక, అర్థం చేసుకోలేక, అకళింపు చేసుకోలేక, సరైన వివేచన లేకుండా అక్షరాన్ని పట్టుకుని వేలాడతారు కొంతమంది. అది తప్పు. కనుక వాక్య అనుభవాల చేత మనం నేర్చుకుని చెప్పగలిగేది ఏంటంటే, మరణించిన తర్వాత కూడా ఆ యొక్క ఆత్మ అన్ని ఫీలింగ్స్ కలిగి ఉంటుంది. ఇది సత్యం. మీకు నేను షార్ట్గా చెప్పాలని క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేశాను. ఓకే అండి, thank you. God bless you. వందనాలు.